మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖ ఉక్కు ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది?
లక్షలాది మంది విద్యార్థుల పోరాటంతో, ముప్పై రెండు మంది విద్యార్థుల బలిదానంతో, అరవై నాలుగు మంది లెఫ్ట్ పార్టీ ఎమ్మెల్యేల రాజీనామాలతో ఎంపీలు ఏర్పడినటువంటి ఈ విశాఖ ఉక్కు పరిశ్రమని ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెగనమ్ముతూ ఉంది. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు రోడ్ల మీదకి వచ్చి అయ్యా విశాఖ ఉక్కు పరిశ్రమ కాపాడని చెప్పని చెప్పాం. కానీ ఇదే టీడీపీ ప్రభుత్వం ఏదైతే గతంలో అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు ఇదే ఎంపీలు గుడ్డు మీద ఈకలు పీకుతున్నారా పార్లమెంట్లో అని చెప్పని అలా టీడీపీ ప్రశ్న జరిగింది. ఈరోజు ఏఐఎస్ఎఫ్గా ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు అడుగుతా ఉన్నాం, మీరు ఇంతమంది గెలిచారు ఎంపీలు, కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, మీరు గుడ్డు మీద ఈకలు పీకుతున్నారా పార్లమెంట్లో అని చెప్పని మేము ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏం పార్లమెంట్లో మీ నోర్లు మోగపోయినాయి అని చెప్పని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ అడుగుతూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలు చెప్తా ఉన్నాం, అయ్యా విశాఖ ఉక్కు పరిశ్రమలు అమ్మేస్తే లక్షలాది మంది లక్షలాది మంది ప్రత్యక్షంగా పరోక్షంగా దాని మీద జీవిస్తూ ఉన్నారు, అది అమ్మొద్దని చెప్పని. ఒక పక్క తెలంగాణలో కేసీఆర్ గారు ఈరోజు అది అమ్మేస్తూ ఉంటే సింగరేణిని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించుకుంటాం, మా ఆత్మగౌరవం ఎవరి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టమని చెప్పని ఈరోజు సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థ కొనసాగిస్తూ ఉన్నారు. మరి మీరు మాత్రం వందలాది కోట్లు ఫండ్స్ తీసుకుంటా ఉన్నారు వర్షాకాలం అని చెప్పని. ఈరోజు వరద బాధితులకు ఏం అందలేదు. మేము పవన్ కళ్యాణ్ గారిని అడుగుతూ ఉన్నాం, మీ డిప్యూటీ సీఎంగా రాకముందు జనసేనలో ఉన్నప్పుడు కూటమిలో ఏర్పడినప్పుడు అనేక సభల్లో చెప్పారు, ఎలా పడితే అలా వ్యంగ్యంగా ఎంపీలు మారడం జరిగింది అరవై వైసీపీ ఎంపీలని. మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం, మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఏమన్నా విశాఖ ఉక్కు పరిశ్రమ అమ్మేస్తాం, మీ కాళ్ళ దగ్గర పెడతామని చెప్పని ముందుగానే అగ్రిమెంట్ చేస్తున్నారని చెప్పని ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, తెలంగాణ విడిపోతేనే నాకు అసలు ఆకలే లేదు, నేను అన్నం తినలేదని చెప్పని. మరి సొంత రాష్ట్రంలో మీరు ఎమ్మెల్యే గెలిచేటువంటి అదే అదే ప్రాంతాల్లో ఈరోజు ఈరోజు విశాఖ పరిశ్రమ అమ్మేస్తూ ఉంటే మీరు ఎట్లా తిరుగుతూ ఉన్నారు? కేవలం లడ్డూ పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తూ దీక్షలు చేస్తూ ఉన్నాం, మాలలు వేసుకుంటామని చెప్పని జనసేన నాయకులు ప్రతి ఒక్కరు మాలలు వేసుకోమని చెప్పని పిలుపునిచ్చారు. మరి విశాఖ ఉక్కు పరిశ్రమ అమ్మేస్తుంటే మీరు ఎందుకు కనీసం జనసేన నాయకులకి, కూటమి నాయకులకి మన రోడ్ల మీదకి రావాలి, ఢిల్లీకి వెళ్ళాలి, నేను ప్రధానంగా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పని వచ్చాను. కాబట్టి గత ప్రభుత్వం ప్రశ్నించలేదు, నేను ప్రశ్నిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము విద్యార్థి సంఘాలు అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ఈ మత రాజకీయాలు పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో ప్రధానంగా తెలుగు ఆత్మగౌరవమైనటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించే విధంగా పైన కూటమి ప్రభుత్వంతో మాట్లాడతారా, లేదా ఇంకా ఇంకేమైనా లాబింగ్ చేస్తారా? ఇవన్నీ విద్యార్థి సంఘాలకు అనవసరం. మీరు ఖచ్చితంగా విశాఖ ఉక్కు పరిశ్రమను పోరాడి ఖచ్చితంగా ప్రభుత్వ రంగ సంస్థ కొనసాగించేంత వరకు ఈ కూటమి ప్రభుత్వం పైన విద్యార్థులు పోరాటం ఆగదని చెప్పని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
నా పేరు మానస, పీడిఎస్ స్టేట్ కమిటీ మెంబర్ని. మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికార అధికారంలోకి రావడం జరిగింది. అలానే కూటమి ప్రభుత్వంలో కూడా కూటమి ప్రభుత్వం కూడా రాష్ట్రంలోకి అధికారంలోకి రావడం జరిగింది. ఏదైతే ఈ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ఇప్పుడు మనం చెప్పుకుంటా ఉన్నాము ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అనేసి, స్టీల్ ఫ్యాక్టరీ గురించి ఎవ్వరు మాట్లాడనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఏవైతే చెప్తున్నారో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కానీ ఇలా చేస్తే మేమైతే విద్యార్థి సంఘాలుగా ఊరుకోబోము. స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలి, దానికి ప్రత్యేక గనులు కేటాయించాలి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆనాడు ఇందిరాగాంధీ మీద పోరాటం చేసి సాధించుకున్న విశాఖ ఉక్కుని ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే అఖిల భారత యువజన సమాఖ్య కానీ మిగతా విద్యార్థి యువజన సంఘాలు ఏవి కూడా చూస్తూ ఊరుకోమని, ఇప్పటికైనా తక్షణమే మీరు విశాఖ ఉక్కు మీద ఈ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు మొత్తం కూడా పార్లమెంట్లో గళమిప్పాలని, మన రాష్ట్రానికి సంబంధించి ఇప్పటికీ ప్రజెంట్ రాజధాని కూడా సరిగ్గా లేదు కాబట్టి మన రాష్ట్రానికి ఏదైనా ఉందంటే ఒక తలకాయ లాంటిది విశాఖ ఉక్కు అనేది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు అది కనుక ప్రైవేటీకరణ జరిగితే ఈ రాష్ట్రానికి రాజధాని లేదు, అదేవిధంగా విశాఖ ఉక్కు లేకపోతే ఈ రాష్ట్రం ఏ విధంగా డెవలప్ అవుతుందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది ఎంపీలు కూడా ఈ పార్లమెంట్లో vizag steel plant గురించి మాట్లాడి దీన్ని ప్రైవేటీకరణ కాకుండా చూడాలని అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏవైపుగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు మొత్తాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు మంది ఎంపీలని ముట్టడిస్తామని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఈరోజు ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీసేసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రెండు వేల మంది పర్మనెంట్ ఉద్యోగుల్ని ఇతర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ పేరుతోటి పంపిస్తున్నారు. ఈరోజు ఎస్ఎఫ్ఐగా ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలుగా అడుగుతున్నాం, కాపాడే వాళ్ళు అయితే ఎందుకు ఇలా చేస్తున్నారు? కాపాడే ఉద్దేశం ఉంటే ఎందుకు కొన్ని ఉన్నటువంటి బ్లాకుల్ని మూసేశారు, ఉద్యోగుల్ని ఎందుకు పంపించేస్తున్నారు? ఇది మీరు చాలా తప్పు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చే ముందు మీరు చెప్పినటువంటి మాటలేంటి, అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మాట్లాడే మాటలేంటి అని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా ఇతర వామపక్ష సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. మొన్న ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని త్యాగాలు చేయాలి, లాభాలు రాకపోతే మనం ఏం చేస్తాం, ఎంతవరకు కాపాడతామని అడుగుతున్నారు. ఇదే గొంతు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు రాలేదు? ఆ ఓట్లు అడిగేటప్పుడు మేము విశాఖ ఉక్కు పరిశ్రమకి కట్టుబడి ఉండమని ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మారుతాం చాలా అన్యాయం. విశాఖ ఉక్కు పరిశ్రమ తెలుగువాడి ఆత్మగౌరవం, మీరు పార్టీ పెట్టిన ఉద్దేశం, తెలుగుదేశం పార్టీ పెట్టిన ఉద్దేశం తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టకూడదు అని చెప్పి ఎన్టీఆర్ గారు పెట్టారు. అలాంటిది ఈరోజు తెలుగువారి ఆత్మగౌరవంగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని మీరు ఎలా అమ్మేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే మన రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన దిగుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.